పాత పాట ఒకటి ఉంది, అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మో అని ఒక పాట ఉంది. పాతది, very very old song, famous song. అత్తలేని కోడలు ఉత్తమురాలు అంటే కోడలు మంచిదో లేదో తెలియాలి అంటే ఇంట్లో అత్త ఉండాలని ఇండైరెక్ట్గా చెప్పారనమాట. ఇంట్లో అత్త లేనప్పుడు ఇంక కోడలు మంచి మంచిదిగానే చలామణి అయిపోయింది అని అర్థం. కాబట్టి కోడలు నిజంగా మంచిదా లేదో తెలియాలంటే ఫస్ట్ మనం ఈ అత్తను తీసుకొచ్చి ఇంట్లో పెట్టాలి, అదే అర్థం. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా ప్రతిపక్షం లేని ప్రభుత్వం ఉత్తమురాలు అంతే కదా. ప్రతిపక్షం లేని ప్రభుత్వం ఉత్తమురాలు. ఇప్పుడు ఈ రోజు నుంచి అసెంబ్లీ సెషన్లు జరుగుతున్నాయి. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు లేడు, ప్రతిపక్ష పార్టీలు లేవు. వాళ్ళు బాయ్కాట్ చేశారు. వాళ్ళు ఎందుకు బాయ్కాట్ చేశారు? మీరు మాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదని వీళ్ళు బాయ్కాట్ చేశారు. వాళ్ళు ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు? వీళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తే వాళ్ళు వచ్చి క్వశ్చన్ చేస్తారు, మనకెందుకు వచ్చిన గొడవ? ప్రజాస్వామ్యం లేదు, ఏం లేదు ఇక్కడ. భారత భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదు, ఏమి లేదు. ఏదో పోతా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు ప్రజాస్వామ్యం అనేది అది అసలు పెద్ద జోకు భారతదేశంలో. The democracy is the biggest joke in India. The biggest joke in India is we call India is a democratic country. Okay, I don't know మరి. This is the Andhra Pradesh is the one of the best examples. There is no opposition leader in assembly for last ten years. For last ten years Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే నేను అసెంబ్లీలోకి అడుగు పెడతానని చెప్పేసి టెన్ ఇయర్స్ కాదు ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకుంటా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అయ్యే వస్తానని చెప్పి I think two three years ముందే వచ్చేసినట్టున్నాడు బయటికి. అంటే రెండు వేల పదహారు నుంచి ప్రతిపక్షం లేదండి, రెండు వేల పదహారు నుంచి అంతలే పది సంవత్సరాలు అట్లా. ఓకే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే పని చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాయ్కాట్ చేశారు. అంటే Andhra Pradesh is the place, Andhra Pradesh assembly is the place where there is no democracy. అంతే. The worst example set by the worst example set by Andhra Pradesh in the assembly history is there is no opposition in assembly. ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న అడిగేది ఏంటంటే, మీ మీ ప్రతిపక్షం అనేది లేనప్పుడు ఎవరో ఒకరిని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి కదా. నాలాంటోడిని నాలాంటోడిని తీసుకు నేను ఓటర్ని, నేను ఎమ్మెల్యేని కూడా కాదు. మీరు నిజంగా డెమోక్రసీని కాపాడాలంటే ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవాలి అపోజిషన్లో. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మీరే గెలిచారు. నాలాంటి వాడిని తెచ్చి ప్రతిపక్ష నాయకుడికి కూర్చోబెట్టాలి మీరు నిజంగా డెమోక్రటిక్ వాల్యూ ఉన్నవాడైతే. If you have true democratic sense, democratic value, democratic system, democratic mindset, the ruler should invite some opposition leader to the assembly. దాన్ని డెమోక్రసీ అంటారు, రైట్? అండ్ పదకొండు సీట్లు వచ్చినాయి కదా జగన్ గారికి. సరే, మ్యాజిక్ ఫిగర్ టెన్ పర్సెంట్ అవన్నీ మీరు రాసుకున్నవే, అవన్నీ అవన్నీ మీరు రాసుకున్నవే. మీరు రాసుకున్నవంటే ఎవరో రాసుకున్నారు. అది అది కూడా ఎన్ని చైర్లు వేయాలి, ఎన్ని కుర్చీలు వేయాలి, రైట్? దానికోసం రాసుకున్నవి. అప్పుడు ఎక్కడ కూర్చోబెట్టాలి అనే దానికోసం టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ముందు కూర్చోబెట్టాలి, తర్వాత సెవెన్ పర్సెంట్ ఉన్నవాడు నెక్స్ట్ కూర్చోబెట్టాలి, వన్ పర్సెంట్ లాస్ట్ కూర్చోబెట్టాలని పార్లమెంట్లో ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టావాలని సీటింగ్ అరేంజ్మెంట్ కోసం పెట్టుకున్న టెన్ పర్సెంట్ని మీరు ప్రతిపక్ష హోదాకి తీసుకొని వచ్చేసి ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వమని చెప్పేసి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధిక ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను వెళ్తే ఆయన నన్ను ఎక్కడ వీళ్ళు విమర్శిస్తారో, నన్ను ఎక్కడ అవమానిస్తారో, నన్ను ఎక్కడ జోక్ చేస్తారో, నన్ను కూర్చోబెట్టి ఆ లాస్ట్ని కూర్చోబెట్టి అవమానిస్తారని ఆయన భయం అయింది. సరే, ఆయన రాలేదు. There is no there is no democracy in Andhra Pradesh assembly sessions. అందుకే నంది ఏంటంటే ప్రతిపక్షం లేని కోడలు, సారీ ప్రతిపక్షం లేని ప్రభుత్వం ఉత్తమరాలు. ఇక మీ మంచి ప్రభుత్వం వాళ్ళే సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకున్నారు కదా ఇప్పటి వరకు. ప్రశ్నించేవాడే లేనప్పుడు ప్రశ్న question paper, when there is no question paper what is the exam? If there is no question paper what is the exam? If there is no question what essay you write? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జరుగుతుంది అదే. They writing essays, they will write essays for four days. Assembly sessions ఎన్ని రోజులు మరి ఈ ఎన్ని రోజు ఈ నాలుగు రోజులు కూడా వాళ్ళు ఎస్ ఎస్సేలు ఇస్తారు. బడ్జెట్ సెషన్స్ అని చెప్పి ఒక చదువుతారు. దాని బదులు ఇక అసెంబ్లీ ఎందుకు, బిల్డింగ్కి ఎందుకు, అసెంబ్లీకి ఎందుకు, మీరు మీడియాలో కూర్చొని చదవండి సరిపోయింది. నేను ఎందుకు అనవసరం కరెంటు బిల్లు వచ్చింది కదా అసెంబ్లీకి, అసెంబ్లీ హాల్కి కరెంటు బిల్లు వచ్చింది, దానికి మీరందరూ స్నాక్స్కి డబ్బులు డబ్బులు బిల్లు బిల్లు వేస్తారు, మళ్ళీ పెట్రోల్ దండగా ఎమ్మెల్యేలకి ఎంపీలు మొత్తాన్ని అక్కడ మొత్తం మీరే అన్నప్పుడు, అపోజిషన్ నాయకుడు లేనప్పుడు ఎందుకు అనవసరం ప్రజల డబ్బులు వేస్ట్ చేస్తారు, ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తారు. అక్కడ పెట్రోల్ వేస్ట్, డబ్బులు వేస్ట్, స్నాక్స్ వేస్ట్. మీరందరూ మీరు మీరు ఒక జూమ్ కాన్ఫరెన్స్ పెట్టుకొని మీరు మీరు చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటే అది ఫైనల్ కదా, అంతే అయిపోయా. చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటారు, ఆయన జూమ్లో పెట్టేస్తారు, జూమ్లో పెట్టేసి ఇదిగోండి బడ్జెట్ అని మీరు ప్రెస్ మీట్ని పిలిచి ఇచ్చేసంటే డబ్బులన్నీ మిగులుతాయి మనకి. At least will save the public money.
Yes, I'm very serious about this. I'm seriously suggesting this. Please save public money. ఎందుకంటే వన్ సైడ్ ప్రతిపక్షం లేనటువంటి పరిపాలన మీరు మీరు అసెంబ్లీ సెషన్స్ నడుపుకునే బదులు ఇక మీరు మీరు అక్కడ కూర్చొని కనీసం అక్కడ భోజనాలకి, టీలకి, స్నాక్స్కి, పెట్రోల్కి వీడు పెట్టే డబ్బులు కూడా వేస్ట్ అయిపోతాయి. There will be no question. Only one sided decisions will be presented in the assembly. One side decision will be presented in the assembly. దానివల్ల ఉపయోగం ఏంటి? ప్రజలకు ఉపయోగం ఏంటి? రైట్? ఇప్పుడు నియోజకవర్గాల్లో జరుగుతున్న వాటి గురించి ప్రశ్నించేది ఎవడు అసెంబ్లీలో? ఎవరు ప్రశ్నించాలి? పిల్లలకి డబ్బులు ఇవ్వలేదు చదువుకోవడానికి ఎవరు ప్రశ్నించాలి? రైతులకు డబ్బులు ఇవ్వలేదు ఎవరు ప్రశ్నించాలి? ఎవరు ప్రశ్నించాలి ఇవన్నీ? రైట్? డయేరియా వచ్చి వా వారానికి ఒకసారి డయేరియా తగులుతుంది, అనారోగ్యం మొత్తం ఉంది, ఎవరు ప్రశ్నించాలి? ఈ డైవర్షన్ పాలిటిక్స్ అని జరుగుతున్నాయి, ఎవరు ప్రశ్నించాలి? సోషల్ మీడియా వాళ్ళని హంటింగ్ చేసి వెంటపడి చిత్రహింసలు పెడుతున్నారు, వాళ్ళని ఎవరు ఎవరు ప్రశ్నించాలి దాన్ని? అసెంబ్లీలో ఎక్కడెక్కడో నియోజకవర్గాల్లో రోడ్లు వేస్తామని చెప్పి గుంతలు పూడుస్తున్నారు. గుంతలు పూడటం రోడ్లు వేయటం ఒకటేనా? మా ప్రభుత్వం వస్తే రోడ్లు వేస్తామన్నారు కదా, గుంతలు పూడుతున్నారు కదా మీరు. ఇప్పుడు గుంతలు పొడవటానికి కూడా మళ్ళీ ఓపెనింగ్ సెరమనీ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అది కూడా పా పిఠాపురం నుంచి మొదలెట్టినట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఓకే, మరి ఈ రోడ్లు వేస్తామన్న వాళ్ళు గుంతలు పుడుతున్నారు, మరి దాని సంగతి ఏంటి? దాని గురించి ఏం మాట్లాడతారు? ఎవరు ప్రశ్నించాలి అసెంబ్లీలో? ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. అందుకే నేను అనేది ఏంటంటే, ప్రశ్నే వేసేవాడు లేనప్పుడు ఇక క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ పేపరే లేనప్పుడు ఇంక మీకు ఎగ్జామ్ ఎందుకు? దానికి ఒక ఇన్విజిలేటర్ ఎందుకు? దానికి ఒక హాల్ ఎందుకు? మధ్యలో ఆయం వచ్చి టీ ఇవ్వటం ఎందుకు ఇన్విజిలేటర్కి? రైట్? ఆ ఎగ్జామ్ క్వశ్చన్ పేపరే రానప్పుడు there is no there is no there is no I mean use of spending money. అదే I request Chandrababu Naidu గారు, please cancel all the assembly sessions. రద్దు చేసేయండి. మీరు అసెంబ్లీ సెషన్ రద్దు చేసి పడేసి, మీ వాళ్ళే కాబట్టి మీరు చెప్పిన దానికి ఎవరు అది అక్కడ ఎదురు చెప్పే దమ్ము లేదు కాబట్టి మీ పార్టీలు ఎవరికి కూడా మీరు జస్ట్ ఒక నిర్ణయం తీసుకొని జూమ్ కాన్ఫరెన్స్లో వాళ్ళకి చెప్పేసి ఇదిగో ఈ నిర్ణయం తీసుకుంటున్నామని, అది కూడా అవసరం లేదు, మిమ్మల్ని ఎవరు వ్యతిరేకించరు, జస్ట్ మీరు మీడియాకి ఇచ్చేసండి ఇదిగో బడ్జెట్ అని చెప్పి సరిపోయింది. అపోజిషన్ నాయకుడు లేకుండా ఏంటండి, ఇచ్చేయండి సార్ ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి అపోజిషన్ లీడర్ ఇచ్చేయండి, వచ్చి కూర్చుంటాడు, ఏం అడుగుతానంటున్నారు కదా, ఆయన కూడా మీరు టెస్ట్ చేయండి. నాకు అపోజిషన్ నాయకుడు పో I mean పదవి ఇస్తే నేను వచ్చి కూర్చొని ప్రశ్నిస్తాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు డెమోక్రసీని మీరన్నా కాపాడండి. ఓకే, నాకు ఇచ్చిన రాపై నేను అసెంబ్లీకి వెళ్తానని జగన్ గారు అన్న అనుకోవాలి. సరే, జగన్ గారు అనుకోవట్లేదు, ఆయన అవమానిస్తారని భయంలో ఉన్నాడు అనుకోండి. You create the environment. మీరు ఇచ్చేయండి ఆయనకి అపోజిషన్ నాయకుడు పదవి ఇచ్చి పిలవండి అసెంబ్లీకి, అక్కడ కూర్చోబెట్టండి, చేయండి, save the democracy, save the democracy. So unfortunate.